తర్వాత ఈరోజు ఇప్పుడు కూడా మాకు మానవాయితీ వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని వెళ్ళటం దానికోసం అని చెప్పేసి ఈ అయిన తర్వాత ఫస్ట్ వెంకేష్ దగ్గరికి వచ్చి ఏదైతే ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి తీర్పును కూడా రోజు జరిగింది ఈరోజు ఐదు సంవత్సరాలు రాక్షస్వాన్లో ఒక సైకో పాలన ఈరోజు రాష్ట్రాన్ని ఫస్ట్గా తెచ్చారు ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూడా చాలా మాటలు మాట్లాడారు వీటికన్నిటికి నిదర్శనం ప్రజలు కూడా ఓపిక సహనంతో ఉండి వాళ్ళు ఒక మంచి రిజల్ట్ ఇవ్వటం జరిగింది తప్పకుండా కూడా ఎక్కడైతే ఆగిరి అభివృద్ధిని మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాం తప్పకుండా తిరుపతిలో కూడా ప్రసాదాలు కూడా ఇదివరికి మాదిరి లేవు అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది కూడా ఎక్స్ఫై చేసే విధంగా తీసుకునే చేసుకుంటే చేస్తామని ప్రజలను కూడా ఎక్కడైతే ఈరోజు అనేక ఇబ్బందులతో ఉన్నారో దాన్ని అన్నీ కూడా సీనియో చేసి మంచి పరిపాలన సమతనంతమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇదివరకు కూడా చూశారు అది మళ్ళా కూడా కంటిన్యూ అవుతుంది అది బాబు గారు చూస్తారా దాన్ని చూస్తాను అదిలో తెలుస్తుంది